ములుగు జిల్లా కేంద్రంలోని కూరగాయల మార్కెట్ వద్ద స్వచ్ఛతా హీ సేవ 2024 కార్యక్రమాన్ని మహబూబాబాద్ పార్లమెంట్ సభ్యులు పోరిక బలరాం నాయక్, జిల్లా కలెక్టర్ దివాకర టీఎస్తో కలిసి మంత్రి సీతక్క ప్రారంభించారు. అనంతరం మహిళలకు, పురుషుల కొరకు ఏర్పాటు చేసిన మెడికల్ హెల్త్ క్యాంపును మంత్రి ప్రారంభించారు. మహాత్ముడి కలలను నిజం చేసేందుకు స్వచ్ఛ భారత్ మిషన్ ఆధ్వర్యంలో గతేడాది స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారని మంత్రి అన్నారు. గాంధీ జయంతిని పురస్కరించుకొని ఈ నెల 17వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు గ్రామాల్లో ప్రత్యేక పారిశుద్ధ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. పల్లెలో పారిశుద్ధ్యం మెరుగుపరిచి స్వచ్ఛ గ్రామాలుగా మార్చాలనే సంకల్పంతో అధికారులు ముందుకు సాగాలన్నారు.
బంగారుపల్లెం అనేటువంటి విలేజ్ చాలా రోజుల నుంచి గూడెం ఉంది. అయితే గత 10 సంవత్సరాల నుంచి కూడా మరి ఇక్కడ పర్మనెంట్ స్ట్రక్చర్ లేకపోవడంతో కనీసం మరి ఎలాంటి విద్య వాళ్ళు అందుకోలేనటువంటి పరిస్థితులలో మేము వినూత్నంగా ఆలోచించి తక్షణమే వీళ్లకు ఒక స్కూల్ నిర్మాణం జరగాలి అంటే మరి ఇక్కడ ఉన్నటువంటి వైల్డ్ లైఫ్ సాంచరీ ఆంక్షలు కానీ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సెంట్రల్ నుంచి ఉండేటువంటి ఆంక్షలు రీత్యా మరి తక్షణము వీళ్ళకు ఒక స్కూల్ ఏర్పాటు చేయాలని ఆలోచించడంతో వెంటనే కలెక్టర్ గారు మనం ఎట్లాగూ కంటైనర్ హాస్పిటల్స్ పెట్టినాం కదా మేడం, అట్లనే కంటైనర్ స్కూల్ కూడా ఏర్పాటు చేసుకుంటే పిల్లలకు తక్షణ మరి సదుపాయాన్ని ఇచ్చి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడానికి ఒక స్కోప్ ఉంటుందని ఈరోజు 13 లక్షలతోటి ఫ్యాన్లు కానీ కింద కూడా సంపూర్ణమైనటువంటి బేస్మెంట్తో మేము ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఎలాంటి మరి అక్కడ కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చినటువంటి అతను మాకు 20 సంవత్సరాల గ్యారంటీగా కూడా చెప్పడం జరిగింది. ఏది ఏమైనా అందులో ఏది కూడా వేస్ట్ అయ్యేది లేదు. ఒకవేళ ఈ మనం పర్మనెంట్ స్ట్రక్చర్ నిర్మించుకుంటే భవిష్యత్తులో ఖచ్చితంగా ఇది మళ్ళీ కడ కూడా పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడున్నటువంటి మరి అటవీ ప్రాంతాల్లో ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా ఖచ్చితంగా ఇలాంటి ఇంకా 2-3 కూడా మేము స్కూల్స్ ఏర్పాటు చేయబోతున్నాం. చాలా ఊర్లలో వాగులు తోగులు ఉన్న కాడ మరి పర్మనెంట్ స్ట్రక్చర్ ఏర్పాటు చేయాలంటే లారీలు కానీ ఇతరత్ర పోలేనటువంటి పరిస్థితులలోకి ఇలాంటి నిర్మాణాలు చేసి దాటిచ్చే విధంగా కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఎలాంటి ఇబ్బంది.
పటాన్చెరు మండల పరిధిలోని రుద్రారం గణేష్ గడ్డ సిద్ధి గణపతి దేవాలయంలో వార్షిక బ్రహ్మోత్సవాల ముగింపు కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పటాన్చెరువు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి హాజరయ్యారు. పల్లకి సేవ రథోత్సవాన్ని ప్రారంభించారు. గణనాథుడి ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు వెంకటరెడ్డి, పాండు, నరసింహారెడ్డి, రాజు, హరిప్రసాద్ రెడ్డి, భక్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. cm revanth reddy కొడంగల్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై కాంగ్రెస్ నేతలు మండిపడ్డారు. యూత్ కాంగ్రెస్ నాయకులు రెడ్డి శ్రీను ఆధ్వర్యంలో కౌశిక్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా యూత్ కాంగ్రెస్ నాయకులు రెడ్డి శ్రీను మాట్లాడారు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిపై అనుచిత వ్యాఖ్యలు చేయడంపై మండిపడ్డారు. ముఖ్యమంత్రిపై మాట్లాడేటప్పుడు కనీస అవగాహన లేకుండా మాట్లాడడం తెలంగాణ సమాజానికి సిగ్గుచేటు అన్నారు. ఎమ్మెల్యే పదవికి తక్షణమే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
కేసీఆర్ ఖబర్దార్ కౌశిక్ రెడ్డి, ఒళ్ళు దగ్గర కట్టి మాట్లాడాలి revanth reddy మీద మాట్లాడేటప్పుడు. ఖబర్దార్ కౌశిక్ రెడ్డి, జై రేవంత్ అన్న. revanth reddy గారిని పట్టుకొని కనీసం ఒక సభ్య సమాజం సిగ్గుపడే విధంగా ఏదైతే కౌశిక్ రెడ్డి యొక్క సన్నాసి వానికి కనీసము ఒళ్ళు మర్చిపోయిండు. ktr గారు, కేసీఆర్ గారు ఇంత ఏదైతే కుక్కకు బొక్కేసినట్ల ఆ బొక్కేస్తే ఆ బొక్కల్ని ఇష్టం వచ్చిన అరుస్తున్నాడు కౌశిక్ రెడ్డి. ఖబర్దార్ బిడ్డ, నీ చరిత్ర మొత్తం తెలుసు, నీవు నీకు సంబంధించిన వాళ్ళు మీ యొక్క గత చరిత్ర మొత్తం తెలుసు, నీ వేడుంటివి, నీ బతికేంది. కాంగ్రెస్ పార్టీ నీకు ఊపిరిచ్చింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీని అన్యాయం చేసి ఈరోజు టీఆర్ఎస్ పార్టీలోకి పోయి ఈ రోజు చిలక పలుకులు పలుకుతున్న ఖబర్దార్ బిడ్డ, ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ రోజు కనీసం ముఖ్యమంత్రి అయిన ఒక విలువ ఇవ్వకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్న బిడ్డ. ఈ రోజు ఇప్పటి వరకు మేము ఉపేక్షించినాం, ఎందుకంటే ఒక గౌరవం ఉంది. ఒక శాసనసభ్యుడు ప్రజల చేత ఎన్నుకోబడే వ్యక్తి కనీసం సభ్య సమాజం సిగ్గుపడే విధంగా ఈ రోజు మాట్లాడినా ఓ రౌడీ సీట్ మాట్లాడినారా ఇష్టం వచ్చిన మాట్లాడుతున్న బిడ్డ. ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రిని నీవు అదుపు లేకుండా ఇష్టం వచ్చిన తిడుతున్నావు. ఖబర్దార్ కోడంగల్కెళ్ళి మేము హెచ్చరిస్తున్నాం, ఇంకొకసారి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే హుజురాబాద్ వచ్చు, నీ యొక్క ఇంటికి వచ్చి దాడి చేసి నీ యొక్క బట్టలు చింపి ఈరోజు ప్రజల్లోకి తీసుకొచ్చే పరిస్థితి ఉన్న బిడ్డ. మాట్లాడు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి.
బాలాపూర్ గణేష్ లడ్డు మరోసారి రికార్డు ధర పలికింది. లడ్డు వేలం నిర్వహించగా గతేడాది కన్నా 3 లక్షలు ఎక్కువగా పలికింది. ఈసారి 30,01,000 రూపాయలకు కొలను శంకర్ రెడ్డి గణేశుడి లడ్డూను సొంతం చేసుకున్నారు. కిందటి సంవత్సరం దాసరి దయానంద్ రెడ్డి 27 లక్షల రూపాయలకు స్వామివారి లడ్డును వేలంలో దక్కించుకున్నారు. బాలాపూర్ గణేశుడి లడ్డు వేలం పాట 1994 నుంచి జరుగుతుంది. వారం పాటు స్వామివారితో పాటు పూజలు అందుకున్న లడ్డూను చివరి రోజు వేలం వేయడం ప్రారంభమైంది. బాలాపూర్ ముఖ్య కూడలిలోని బొడ్రాయి వద్ద వేలంపాట నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. తొలి ఏడాది జరిగిన వేలంపాటలో బాలాపూర్ లడ్డూను 450 రూపాయలకు ఓ భక్తుడు దక్కించుకున్నాడు. ఏటేటా లడ్డు వేలంపాటలో పాల్గొనే భక్తుల సంఖ్య పెరగడం, దాంతోపాటే లడ్డూకు భారీ ధర పలకడం జరుగుతూ వస్తుంది. 2020లో కరోనా కారణంగా వేలంపాట రద్దు చేశారు.
చూడు గణపతి, హైదరాబాదు గుణాలోన గణపతి, లడ్డు పాట చూడు గణపతి. ఒక్క నిమిషం ఆగు. బాలపూర్ అంటే ఆషామాష కాదు. ఇంతమంది.
వినాయక చవితి వచ్చిందంటే హైదరాబాద్లో సందడి ఒక రేంజ్లో ఉంటుంది. ఎంతో భక్తి శ్రద్ధలతో గణనాథుడికి పూజలు నిర్వహిస్తారు. ఉత్సవాల ముగింపు దశలో జరిగే గణేశుడి లడ్డు వేలం అందరిలోనూ ఎంతో ఆసక్తిని రేకెత్తిస్తుంది.
ప్రతి ఏడాది కూడా లడ్డూ వేలంపాటలో సరికొత్త రికార్డులు నమోదవుతున్నాయి. ఈ ఏడాది కూడా రికార్డులు బ్రేక్ అవుతాయా అని అందరూ ఎదురుచూశారు. అందరి అంచనాలకు తగ్గట్టుగానే సంచలనం నమోదైంది. రంగారెడ్డి జిల్లా బండ్లగూడ మున్సిపల్ పరిధిలో ఉన్న కీర్తి రిచ్మండ్ విలాస్లో నిర్వహించిన వేలంపాటలో గణేశుడు లడ్డు రికార్డు ధర పలికింది. ఏకంగా 1.8 కోట్లకు లడ్డు అమ్ముడుపోయింది. ఈ లడ్డూను ఆర్వి దయా చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు కైవసం చేసుకున్నారు. ఆర్వి దియా చారిటబుల్కు చెందిన పలు కుటుంబాలు కలిసి ఈ లడ్డూను కైవసం చేసుకున్నట్లుగా విల్లా సభ్యులు తెలిపారు. గత ఏడాది ఇక్కడి లడ్డు 1.2 కోట్లు పలికింది. ఈ ఏడాది ఏకంగా 67 లక్షలకు మేర పెరగడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. సరూర్ నగర్లోని మినీ ట్యాంక్ బండ్పై గణేష్ నిమజ్జనానికి సంబంధించి అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. నిమజ్జనం కొరకు గణనాథులను తీసుకొని భక్తులు బారులు తీరారు. గణేష్ నిమజ్జనం కోసం అధికారులు 8 క్రేన్లు ఏర్పాటు చేశారు. ఇద్దరు డీసీపీలు, ఒక అడిషనల్ డీసీపీతో సహా 400 మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. 500 మంది మున్సిపల్ సిబ్బంది సరూర్ నగర్ చెరువు వద్ద విధుల్లో ఉన్నారు. ప్రతి దృశ్యాన్ని క్షుణ్ణంగా పరిశీలించడానికి పూర్తిగా 77 కెమెరాలు ఫిట్ చేశారు అధికారులు. నిమజ్జనం కోసం వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం ఏర్పడకుండా ఒక ఉచిత వైద్య శిబిరము, అంబులెన్స్, మొబైల్ బయోటైలర్స్లను ఏర్పాటు చేశారు అధికారులు. బోలక్పూర్ గాంధీనగర్లో ధర్మసేన అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భారీ గణనాథుడి వద్ద అసోసియేషన్ వ్యవస్థాపకులు దినకర్ రెడ్డి, అసోసియేషన్ సభ్యులు పాల్గొని పెద్ద ఎత్తున పూజలు నిర్వహించారు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై అంటూ నినాదాలు చేశారు.
అసోసియేషన్ వచ్చి గాంధీనగర్లో మేము వినాయకుని సెకండ్ ఇయర్ పెట్టడం ఇది. సో ఇప్పుడు ప్రత్యేకంగా ఏందనేసి అంటే ఎవ్రీ ఇయర్ 9th day మేము వినాయకుని అభిషేకము, పల్లకి సేవ, ఇంకా పల్లకి ఊరేగింపు ఉంటుంది. ఇది ప్రజల కోసము, అంటే వినాయకుని అందరు పెడతారు, వాళ్ళ కోసం పెట్టేసి ఇది చేస్తారు. కానీ మేము ప్రజల కోసం, పేద ప్రజల కోసం కూడా ఆలోచించి వాళ్ళ కోసం అభిషేకాలు, మంచి మంచి పూజలు వాళ్ళ కోసం చేపించి, మళ్ళీ మేము ప్రత్యేకంగా ఇప్పుడు బాలాజీ స్వామి విగ్రహం పెట్టాము, ఆయన రూపంలో ఉన్న విగ్రహం పెట్టాము. తిరుపతి నుండి స్పెషల్గా పూజలు చేపించి ప్రసాదాలు తెప్పించినాము. అలాగే మేము మాకు తోచినంత సాయము ప్రతి పేద కుటుంబానికి రైస్ ప్యాకెట్స్ కూడా ఈరోజు మేము డిస్ట్రిబ్యూటింగ్ చేయడం జరుగుతుంది. 2024 సెప్టెంబర్ 15th నాడు సాయంత్రం 6:30 7 o'clock start అవుతుంది. మీరు దయచేసి రావాలని ప్రజలందరినీ కోరుకుంటున్నాం. దయచేసి 6:30 7 o'clock రండి, వచ్చి ప్రసాదం తీసుకోండి. దాని తర్వాత పూజని ఆస్వాదించండి, అలాగే ఇక్కడ దీవించబడండి. అలాగే నిమజ్జనం కోరుకుని పెట్టేసి దాని తర్వాత గ్రూప్స్ గ్రూప్స్ జమ అయిపోయి మేము ఇట్లా చేస్తున్నాం, ఈ రకంగా చేస్తున్నాం, ఆ రకంగా చేస్తున్నాం అని చెప్తా ఉన్నారు. సో ఇది సరిగా జరుగుతలేదనేసి దాని గురించి స్పెషల్గా ఆలోచించి ఏం చేయాలనేది మా కమిటీ మెంబర్స్ కూర్చొని పెద్ద పెద్ద పంతులతోటి, వేద పంతులతోటి మాట్లాడి డిస్కస్ చేస్తే ఈ అభిషేకం వల్ల పుణ్యం వస్తుంది, మళ్ళీ దాంతో బ్లెస్సింగ్స్ కూడా వస్తాయని చెప్పేసి దాని తర్వాత ఈ కాలనీ నివాసులు అందరిగా సపోర్ట్ ఉన్నది. సాయంత్రం కాగానే లేడీస్ కానీ ఫ్యామిలీస్ కానీ అందరూ వచ్చేసి పాల్గొని 108 కలశాలతోటి వినాయకునికి అభిషేకం చేసి ఊరేగింపు చేస్తారు. వాళ్ళు దాంట్లో చాలా సాటిస్ఫై అయినారు, చాలా బెస్ట్గా ఫీల్ అవుతున్నారు. అలాగే ఏదైతే పేద ప్రజలు ఉన్నారో మా ధర్మసేన ఏదైతే ఆలోచిస్తారో వాళ్ళ గురించి కూడా మేము రైస్ డిస్ట్రిబ్యూషన్ చేయాలని చెప్పేసి కూడా మేము డిసైడ్ అయ్యి ఈ సంవత్సరం స్టార్ట్ చేసినాం.
అంటే కొంచెం దగ్గర జరపరా లడ్డు, దగ్గర దగ్గర. ప్రతి సంవత్సరం
చేస్తున్నాము, గ్రాండ్ welcome కూడా చేస్తున్నాం. అలాగే నిమజ్జనం కూడా అంతే గ్రాండ్గా ఉంటుంది.
అన్నదానం.
కూకట్పల్లి వినాయక భక్త బృందం చైర్మన్ నాయినేని సూర్యప్రకాష్ రావు ఆధ్వర్యంలో కూకట్పల్లి వినాయకుడి శోభాయాత్ర సాగింది. గత 49 సంవత్సరాలుగా వినాయకుడి ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. 11 రోజుల పాటు పూజలు అందుకున్న గణనాథుడు ఇవాళ గంగమ్మ ఒడిలోకి చేరనున్నాడు. డబ్బు చప్పుడు, కోలాటం, భజన కార్యక్రమాలతో శోభాయాత్ర సాగింది.
వినాయకుని యొక్క నవరాత్రులను పునస్కరించుకొని 49 సంవత్సరాల తర్వాత పెద్ద ఎత్తున మన వినాయకుని నిమజ్జనానికి బయలుదేరుతున్నటువంటి తరుణంలో మరి హిందువులంతా కూడా సంఘటితం కొరకు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరం కూడా కలిసి ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క వినాయకుని ఉత్సవాలు చేసుకుంటాం మనందరం కూడా. మన దేశం బాగుండాలి, సమాజం బాగుండాలి, ఇతర దేశాల కంటే మన దేశం ముందుకు పోవాలని చెప్పే ఉద్దేశంతో వినాయక ఉత్సవాలు ప్రారంభించాడు. బాలగంగాధర తిలక్ ప్రారంభించినటువంటి విఘ్నేశ్వరుడు 1890లో ప్రారంభమయ్యాయి. మరి ఈరోజు మనము ఎంతో ఉత్సాహంగా కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరం కలిసికట్టుగా ముందుకు సాగుతున్న తరుణంలో ఈరోజు మా నాయన సూర్యప్రకాష్ రావు గారు ఆధ్వర్యంలో మేమంతా కూడా ఈ యొక్క
గత 49 సంవత్సరాల నుంచి నిరవధికంగా ఈ యొక్క వినాయకుని ప్రతిష్ఠించి ఆ తర్వాత నిమజ్జనం వరకు ఈ 10 రోజుల కార్యక్రమంలో ఎన్నో ప్రసాదాలతో, ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలతో ఈ యొక్క ఊరేగింపును ఈ కూకట్పల్లి ప్రాంతంలో ఉన్న విలేజ్లో తిప్పి ఆ తర్వాత నిమజ్జనానికి తీసుకుపోతారు సోదరులారా. మరి అదేవిధంగా రామాలయం దగ్గర ఈ యొక్క లడ్డు వేలం ఉంటుంది. ఈ భక్త జనాలు చాలా వేల మంది ఈ యొక్క భగవంతుని దర్శించుకొని, వినాయకుని దర్శించుకొని వారి యొక్క ఆశీర్వాదం తీసుకొని ఈ యొక్క.
జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో ప్రజాపాలన దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ అమ్రాపాలి కాటాతో కలిసి మేయర్ గద్వాల్ విజయలక్ష్మి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో జీహెచ్ఎంసీ ఆయా విభాగాల ఉన్నతాధికారులు తదితరులు పాల్గొన్నారు.
హైదరాబాద్ లకడీకపూల్లోని డీజీపీ కార్యాలయంలో ఘనంగా తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ వేడుకలు జరిగాయి. కార్యాలయ ఆవరణలో పోలీసులు గౌరవ వందనాన్ని స్వీకరించారు. Inspector general of police Ramesh police సిబ్బందితో కలిసి జాతీయ గీతాన్ని ఆలపించి జాతీయ జెండాను ఎగురవేశారు ఐజీపీ రమేష్. ఈ కార్యక్రమంలో ఇతర అధికారులు పాల్గొన్నారు. మేడ్చల్ జిల్లా సమీకృత కార్యాలయంలో తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో MLC Patnam Mahender Reddy, collector Gautam protocol పాల్గొని పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించారు.
ఈ స్వేచ్ఛ స్వతంత్ర మన సొంతం కావడానికి ఎంతో మంది మహనీయులు అసమాన త్యాగాల ఫలితమే నేటి తెలంగాణ. ఆ పోరాట పటిమను స్ఫూర్తిగా తీసుకొని రాష్ట్రంలో మన జిల్లాను అభివృద్ధి పథంలో మొదటి స్థానంలో ఉండేందుకు ఆధారంగా కలిసికట్టుగా కృషి చేద్దాం. తెలంగాణ ప్రజల సమస్యలను తెలుసుకొని పరిష్కరించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రజాపాలన కార్యక్రమం ద్వారా ప్రజల నుండి దరఖాస్తులను స్వీకరించి జాప్యం లేకుండా పరిష్కరిస్తూ ప్రజలకు మెరుగైన సేవలను అందిస్తూ సమగ్ర అభివృద్ధికి తోడ్పడుతున్నందుకు ఎంతో సంతోషంగా ఉన్నది. చేసిన ప్రజాప్రతినిధులకు, అధికారులకు, అనధికారులకు, మీడియా. సెప్టెంబర్ 17 కీలకమైన రోజు. రాజరిక వ్యవస్థ నుండి ప్రజాస్వామ్య వ్యవస్థ ఆవిర్భావానికి నాంది.
సెక్రటేరియట్ ముందు రాజీవ్ గాంధీ విగ్రహం తొలగించి తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేయాలని బీఆర్ఎస్వి విద్యార్థులు డిమాండ్ చేశారు. ktr పిలుపు మేరకు తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేయడానికి వెళ్తారని ఓయూ హాస్టల్లో ఉన్న బీఆర్ఎస్వి విద్యార్థులను ముందస్తుగా అరెస్టు చేసి ఓయూపీఎస్కు తరలించారు. ఓయూ హాస్టల్లో నిద్రిస్తున్న సమయంలో పోలీసులు వచ్చి తమను అక్రమంగా అరెస్టు చేశారని బీఆర్ఎస్వి రాష్ట్ర కార్యదర్శి జంగయ్య అన్నారు. ఇది ప్రజాపాలన కాదు, రాక్షస పాలన అని అన్నారు. తమ ప్రభుత్వం రాగానే రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగించి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని ఆయన తెలిపారు.
ఈరోజు తెలంగాణలో ఒక పండుగ వాతావరణం ఉన్నది. ఇదే నా ప్రజా పరిపాలన అంటే. ప్రజలందరూ ఈరోజు పండుగ వాతావరణం ఉంటే అక్రమంగా అరెస్టు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో అయినా ఈ రోజు కాకుండా వచ్చు, 4 సంవత్సరాల తర్వాత ఇదే రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగించి అదే స్థానంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తామని మేము ఇదే ఉస్మానియా యూనివర్సిటీ సాక్షిగా ఈరోజు తెలియజేస్తాం.
తార్నాకలోని బీఆర్ఎస్వి రాష్ట్ర నాయకులు తుంగబాలును పోలీసులు అరెస్టు చేశారు. సచివాలయంలో రాజీవ్ గాంధీ విగ్రహ ఏర్పాటును వ్యతిరేకిస్తూ నిరసనలకు దిగుతున్న బీఆర్ఎస్వి నాయకులను ముందస్తు అరెస్టు చేస్తున్నారు పోలీసులు. మాజీ మంత్రి ktr పిలుపు మేరకు తెలంగాణ తల్లి విగ్రహాలకు పాలాభిషేకం కార్యక్రమాన్ని పోలీసులు అడ్డుకున్నారు. ఈ నేపథ్యంలో తుంగబాలుకు పోలీసులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. అక్రమ అరెస్టులను ఖండిస్తూ తుంగబాలు నినాదాలను చేశారు. రాచకొండ కమిషనరేట్ పరిధిలోని అంబర్పేట ఆర్మీ పోలీస్ హెడ్ క్వార్టర్స్లో ప్రజాపాలన దినోత్సవం నిర్వహించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడే నాటికే అన్ని రంగాల్లోనూ అభివృద్ధి చెందిందని, రైల్వే వ్యవస్థ, విద్యా వ్యవస్థ, కమ్యూనికేషన్స్, అత్యాధునిక హాస్పిటల్స్, రవాణా వ్యవస్థ వంటివి కలిగి ఉందని కమిషనర్ సుధీర్ బాబు పేర్కొన్నారు. వివిధ వర్గాలు, కులాలు, మతాలు, సంస్కృతులతో తెలంగాణ రాష్ట్రం సామరస్యంతో కొనసాగుతుందని, భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీకగా నిలుస్తుందని తెలిపారు. శాంతి భద్రతల పరిరక్షణతోనే అభివృద్ధి, సామరస్య వాతావరణం సాధ్యమవుతుందని ఈ సందర్భంగా కమిషనర్ పేర్కొన్నారు.
ప్రజాపాలన దినంగా ప్రభుత్వం ప్రకటించడం మన తెలంగాణ కమిట్మెంట్, ప్రజలకు చేసే సేవ కమిట్మెంట్గా నిదర్శనం. తెలంగాణ సాధించడంలో, తెలంగాణ జీవన విధానంలో ఉన్నతమైన ప్రమాణాలు ఉన్నాయి. ఎప్పటి నుంచో ఒక అభివృద్ధి చెందిన ప్రాంతం ఈ తెలంగాణ. దాంట్లో విద్యా ఆలయాలకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చారు. ఎడ్యుకేషన్తో పాటు health is very important aspect. అందుకోసం మంచి హాస్పిటల్స్ మన తెలంగాణ ప్రాంతంలో ఉన్నాయి. అంతేపాటు కమ్యూనికేషన్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చాలా ఇంపార్టెంట్. అందుకోసం మనకు రవాణా సౌకర్యాల కోసం ట్రైన్స్ ఎప్పటి నుంచో మనం మంచి నేషనల్ కనెక్టివిటీ 3 రైల్వే స్టేషన్ మన దగ్గర ఉన్నాయి. అలానే మనకు ఎకనామిక్ లైఫ్ లైన్ డెవలప్మెంట్ కోసం సింగరేణి కాలనీస్ లాంటివి డెవలప్మెంటల్ ఆస్పెక్ట్స్లో నేషనల్ గ్రోత్లో పార్టిసిపేట్ చేసే కోర్ సెక్టర్లో ఉన్నటువంటి ఇండస్ట్రీస్ ఎన్నో మన ప్రాంతంలో ఉన్నాయి. జీవనదులు మన ప్రాంతంలో ప్రవహిస్తున్నాయి. దీని అన్నిటికీ అభివృద్ధి చెందే రాష్ట్రంగా అన్ని అర్హతలు మనకున్నాయి. అందుకోసం యంగెస్ట్ స్టేట్ అయినా సరే మన దేశంలో ఉన్నతమైనటువంటి ప్రమాణాలు కలిగిన స్టాండర్డ్స్ ఆఫ్ లైఫ్ స్టైల్ కానీ లివింగ్ కానీ మనకున్నాయి. ఇవన్నిటిని మనం నిలబెట్టుకోవాలి, అందరినీ కలుపుకొని తీసుకెళ్ళాలి. తెలంగాణ సంస్కృతి అంటేనే ఒక కాస్మోపాలిటన్ కల్చర్, అందరినీ కలుపుకొని తీసుకెళ్ళేటువంటి ఒక కల్చర్ కాబట్టి అందరితో మన భాగస్వామ్యం చేయాలి. ప్రభుత్వం చాలా ఎక్కువగా పోలీస్ సిస్టమ్ని చాలా స్ట్రెంథెన్ చేయాలని చూస్తుంది. పోలీస్ అధికారుల కోసం ప్రతి ఒక్కరూ చదువుకునే విధంగా స్కూల్స్ స్టార్ట్ చేద్దామని ప్రభుత్వం నిర్ణయించుకుంది. కాబట్టి ఒక కామ్రేడరీ, ఒక ఒక ఒక
కూకట్పల్లి మూసాపేటలో దేశ ప్రధాని నరేంద్ర మోదీ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. 74వ జన్మదిన వేడుకలను పురస్కరించుకొని మూసాపేట్ డివిజన్ కార్పొరేటర్ కొడిచెర్ల మహేందర్ హనుమాన్ చౌక్ చౌరస్తా వద్ద కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. బీజేపీ మెంబర్షిప్ డ్రైవ్ చేయబడితే వారం రోజుల్లోనే 2 కోట్లకు పైగా సభ్యులు సభ్యత్వం తీసుకున్నారని ఆయన తెలిపారు. రాబోయే రోజుల్లో 20 కోట్లకు పైగా చేరేలా తమ వంతు ప్రయత్నిస్తామని అన్నారు.
అందరికీ నమస్తే. ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలతో పాటు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా శుభదినం. ఎందుకంటే ఈరోజు నరేంద్ర మోడీ గారి జన్మదినం. వారు అందరి ఆయుష్ పోసుకొని ఉన్నంతకాలం ప్రధానమంత్రిగా ఉండాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఈరోజు దేశవ్యాప్తంగా ఈరోజు మెంబర్షిప్ డ్రైవ్ చేపడితే ఒక వారం రోజుల్నే 2 కోట్ల మంది సభ్యులుగా చేరడం అనేది ఒక రికార్డుగా భావిస్తున్నాం మేము. రాబోయే రోజుల్లో దాన్ని 110 కోట్ల నుంచి 20 కోట్ల లక్ష్యం అనేది మేము తీసుకెళ్తాము. నరేంద్ర మోడీ గారు గ్లోబల్ లీడర్ అని చెప్పి ప్రపంచమంతా కూడా ఈరోజు వారికి స్వాగతం పలుకుతోంది. సోషల్ మీడియాలో వారిని నిన్న ఫాలోవర్లు మనం చూస్తున్నాం. ఈరోజు ప్రపంచ శాంతికి ఎవరైనా మూలము అంటే నరేంద్ర మోడీ గారే అని చెప్పేసి ప్రపంచ మేధావులందరూ కూడా అనుకుంటున్నారు. ఈరోజు యుద్ధాన్ని ఆపి యుద్ధ భూమిలోకి పోయినటువంటి ఏకైక నాయకుడు ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే కేవలం నరేంద్ర మోడీ గారు మాత్రమే. వికసిత్ భారత్ మరియు ఈ భారత్ని 2047 వికసిత్ భారత్ 2047 పేరుతో ఈరోజు మనందరం కూడా నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఆయన యొక్క అధ్యక్షతన మనందరం కూడా భారతదేశం పురోగమిస్తుంది. 2047 టార్గెట్ పెట్టుకొని భారతదేశాన్ని ప్రపంచ పటంలో అగ్రగామిగా నిల్చోవాలని చెప్పేసి నరేంద్ర మోడీ గారు అహర్నిశలు కృషి చేస్తున్నారు. కాబట్టి వారి జన్మదినం సందర్భంగా ఆ దేవదేవుడైనటువంటి వినాయకుడి నిమజ్జనం రోజు ఈరోజు ఆయన ఆశీస్సులు ఆయనకు ఉండాలి, ఆయురారోగ్యాలతో ఉండాలి. ఆయన ఇలాగే దేశాన్ని ప్రజాపథంలో ఉంచాలి, దేశాన్ని పరుగులెత్తించాలి.